నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు muralidhar sharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ్.
ఆగస్టు మాసం, విశేషంగా శ్రావణ మాసం, కన్యారాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటారు? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది?
కన్యారాశి వారికి ఈ యొక్క శ్రావణ మాసము కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే కన్యారాశి వారికి ఎక్కువగా ఉగాది రిలేటెడ్ మంచి ఫలితాలు ఉంటాయి. అంటే సుమారుగా 4వ నెల 5వ నెల బాగుంటుంది వీరికి. మరి శ్రావణ మాసంలో కన్యారాశి వారికి ఎలాంటి పరిస్థితి అనుకునేటువంటి దానికంటే ముందు కన్యారాశి అనగానే మనకు పా అక్షరం గుర్తుంచుకోండి. మనకు కన్యారాశికి పా పి అక్షరాలు, అదేవిధంగా పు ష నాట పే పో రా, పే పో అంతే, మళ్ళీ రారి అంటే మనకు తులా కిందకి వెళ్ళిపోతుంది. సో ఇందులో ముఖ్యంగా కూడా ఉత్తర ఏవైతే ఉన్నాయో మనకు 3 పాదాలు, దీని తర్వాత హస్తా నక్షత్రము, చిత్తా నక్షత్రము 2 పాదాలు పడతాయి. మరి ఇట్టి కన్యారాశి వారికి గత కొంతకాలం నుండి, గత 3-4 నెలలు 6 నెలల నుండి విపరీతమైనటువంటి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తున్నాయి. అందులో భాగంగా ఈ యొక్క నడుము దగ్గర నుండి కింది భాగము విపరీతమైనటువంటి నొప్పులు, కింద కూర్చుంటే పైకి లేవలేని పరిస్థితి. ఆఫ్టర్ 30 ప్లస్, 35+ ఉన్న వారందరికీ, ఏజ్ 35+ ఉన్న వారందరికీ, ఇక 35 కిందికి ఉండేటువంటి వారికి ఎవరైనా ఒకరు పరిచయం అవ్వడం, మగవారికైతే ఆడవారు, ఆడవారైతే మగవారు, లవ్ రిలేటెడ్ ముందుకు వెళ్ళేటువంటి ఛాన్సెస్. ఇందులో కొంతమేర కులాంతరానికి సంబంధించినటువంటి పరిచయాలు కూడా జరగబోతూ ఉన్నవి, జరిగినటువంటి దాఖలాలు. సో ఇదే జీవితం కాదు, 30 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలు, ఈ 25 ఇయర్స్ లోపు ఉండేటువంటి వారు కానీ ఇదే జీవితం కాదు, గమనించుకోండి. మీ పిల్లల్ని మీరు తల్లిదండ్రులు గమనించుకునేటువంటి సమయం కన్యారాశి. ఎందుకు చెప్తున్నాను అనేది అర్థం చేసుకోండి. లవ్ రిలేటెడ్ ముందుకు వెళ్ళే ఛాన్సెస్ అధికంగా కనబడుతూ ఉన్నది. సో ఎవరైతే కన్యారాశి వారు ఉన్నారో విశేషమైనటువంటి వ్యాపారంలో అభివృద్ధి, వీరికి ఎంతసేపటికి కూడా లెక్కలు వేసుకుంటారు. ఇది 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 చేస్తే ఇది ఓకే, ఎంత డబ్బులు, ఓకే. దూకుడు సినిమాలో బ్రహ్మానంద లెక్కలు వేసుకుంటాడుగా, <laughs> ఆ విధంగా కళ్ళు మూసుకొని ఓకే లాభం సరే ఇంట్లో అనుకొని మీరు ముందుకు పోతారు. ఏదైనా కూడా ప్రతి విషయంలో కూడా ఆ విధంగా ఉంటుంది. సో వీరితో మాట్లాడాలంటే నాకేం అవసరం, నాకేం పని, నాకేంటి, అదేదో సినిమాలో కోట శ్రీనివాసరావు డైలాగ్, పాపం మరణించారు వారు. సో ఈ విధమైనటువంటి పరిస్థితులు కన్యా రాశి వారు ఎక్కువగా చార్టెడ్ అకౌంట్స్, సిఏ, కొంతమేర ఇంజనీరింగ్, అదేవిధంగా IT రంగంలో అద్భుతమైనటువంటి రాణింపు కానీ మంచి ఉండేటువంటి పరిస్థితి. మరి ఇలాంటి కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో తండ్రి లేని సంబంధం మీకు వచ్చే పరిస్థితి ఉంది. తండ్రి లేని సంబంధాలు వచ్చే పరిస్థితి ఉంది, జాగ్రత్త. అదేవిధంగా ఎవరైతే కన్యారాశి వారు ఉన్నారో ఇల్లీగల్ అఫైర్స్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఆల్రెడీ వివాహం జరిగింది అనుకుంటే 45+ ఉండేటువంటి వారికి ఎవరైనా ఒకరు తారసపడే పరిస్థితి ఉంటుంది, పరిచయం. సో చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే అసలు ఏం చెప్పలేని పరిస్థితిలో ఉంది బయట సిచ్యువేషన్. నిన్న ఒక వద్దకు వెళ్ళడం జరిగింది జనరల్గా షాపింగ్ కానీ, అసలు ఏం చెప్పలేను నేనైతే పరిస్థితి. ఆ ప్లేసు చెప్పను, ఈ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్ చెప్పలేని పరిస్థితి ఉంది బయట. గర్భ సంబంధిత అనారోగ్య సమస్యలు వచ్చే పరిస్థితి ఉంది. స్త్రీమూర్తులకు జాగ్రత్తగా ఉండండి. కొంత కలత్ర సమస్యలు, అభిప్రాయ భేదాలు, సంతాన బాధలు, నిరుత్సాహము, ప్రయాణాలలో నష్టము, అనారోగ్య సమస్యలు గోచరిస్తూ ఉన్నవి. భార్యాభర్తలలో ఎవరైనా ఒకరిపై అనుమానం మొదలవడము, లేదా ఈ అనుమానంతో గొడవలు ఏర్పడము, నీచమైనటువంటి మాటలు మాట్లాడడాలు, గొడవలు జరగడాలు అయ్యే పరిస్థితి ఉంటుంది. జాగ్రత్త. కొంత వ్యాపారంలో అద్భుతమైనటువంటి అభివృద్ధి ఉంది. శుభకార్యాలు జరిపించేటువంటి పరిస్థితి, స్థిరాస్తులలో లాభాలు, మరి కొన్ని కొన్ని అనవసరమైనటువంటి ప్రయాణాలు కూడా ఉన్నవి. కొంతమేర సమీప బంధు నష్టము కూడా గోచరిస్తూ ఉన్నది. ఈ యొక్క నెల చివరకు వచ్చేసరికి జాగ్రత్త. కొంతమేర స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్తో, ధన నాశనముతో నెల చివర 25 తర్వాత మొదలు కాబోతుంది. ఆగస్టు 25 వరకు ఓకే.
ఇదైతే గమనిస్తూ ఉండండి. ఇక ఎవరైతే కన్యారాశి వారు ఉన్నారో కొంత భార్యాభర్తలలో గొడవలు ఏర్పడే పరిస్థితి, స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ ఇందాక చెప్పుకున్నాం, అనారోగ్య సమస్యలు, దీంతో పాటుగా దుష్టులతో కలహాలు, శారీరక శ్రమ అధికంగా, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ విధంగా ఉండేటువంటి కన్యారాశి వారికి ఇంకను ఉద్యోగంలో తప్పకుండా మార్పులు చేర్పులు గోచరిస్తూ ఉన్నాయి. అదేవిధంగా కొంత కార్య విఘ్నత ఉంది, కార్య విఘ్నత కూడా గోచరిస్తూ ఉంది. జాగ్రత్త, స్థానచలనాలు ఉన్నవి. మరి దీంతో పాటుగా శత్రుభీతి, ఉద్యోగ భ్రష్టత. ఉద్యోగ భ్రష్టత అంటే మనము జాబ్ మానేసిపోకుండా మనం చేసేటువంటి ఉద్యోగానికి ఒక భ్రష్టు పట్టించడం, అంటే చెడుగా మనల్ని చిత్రీకరించి పొమ్మనలేక పొగబెట్టే అటువంటి పరిస్థితి, ఇలాంటివి జరుగుతూ ఉంటవి ఈ ఆగస్టు నెలలో కన్యారాశి వారికి. So be careful. కొంతమేర మాస్ ఫాలోయింగ్ అధికంగా ఉంటుంది. విపరీతమైనటువంటి కొన్ని కొన్ని భయాందోళన కలిగించేటువంటి సందర్భాలు కూడా ఏర్పడబోతున్నాయి. అదేవిధంగా కొంత శత్రు పరాభావము నెల చివరలో. సో ఓవరాల్గా కన్యా రాశి వారు తప్పకుండా గణపతికి గరకను సమర్పిస్తూ, అదేవిధంగా దుర్గా అమ్మవారికి రాహుకాలం సమయంలో దీపారాధన చేస్తూ, ఏమైనా అప్పులున్నాయి అనుకుంటే శనివారాలు ఆదివారాలు దుర్ముహూర్తం సమయంలో లేదా యమగండం ఉంటుంది, ఈ సమయంలో అప్పులు తీర్చాలి. విశేషమైన ఫలితం మీ సొంతం. మీ ఇంట్లో తరచూ భార్యాభర్తలకు గొడవలు జరుగుతున్నాయా? మీ ఇంట్లో ఉండేటువంటి పెంపుడు జంతువులు మరణిస్తున్నాయా? పెంపుడు జంతువులకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు అధికంగా వస్తున్నాయా? లేదా మీ ఇంట్లో కరెంటు రిలేటెడ్ అంటే షార్ట్ సర్క్యూట్స్ కావచ్చును, లేదా ఇంటి బయట కుక్కలు ఒక మాదిరిగా అరుస్తూ ఉన్నాయా? తప్పకుండా మీ ఇంటిపై కానీ లేదా మీపై కానీ ఏదో ఒక నరఘోష కానీ చెడు ప్రయోగం కానీ చెడు సంబంధిత ఇబ్బంది అనేటువంటిది జరిగింది అని గమనించుకోండి. మరి దానికి సంబంధించి ఈ యొక్క జాజి రాతి తావిత్తు విశేషమైనటువంటి ఫలితము, విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితం కలిగినటువంటి యొక్క తాయెత్తును పొందండి. మంచి రిజల్ట్ 41 రోజుల లోపే మీకు కనబడుతుంది. All the best.
అలాగే ఆగస్టు మాసం అంతా కూడా ఈ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
మహాదేవ్.